లవ్ జిహాద్ అనే మాట విన్నారా?
హైదరాబాద్ ఏరియాలో ఉన్నాయేమో కానీ మన ఏరియాలో చాలా తక్కువ.
సోషల్ మీడియాని బ్యాన్ చేయాలంటారా?
కొన్ని విషయాలు లాభాలు ఉన్నాయి కానీ 80% నష్టాలే ఉన్నాయి.
కొన్ని ట్రేడింగ్లు, బెట్టింగ్ యాప్లు వీటికి సంబంధించి మొత్తం జరుగుతుందండి.
వీడిని కొన్నాం, ఈయన ఒక గొప్ప అని చేయాలి, వీడి మీద మళ్ళీ ఎంతో కొంత ఎక్స్పెక్టేషను.
మాసెస్ పరిస్థితి ఏంటి?
పిల్లాడు ఏం చేస్తున్నాడో తెలుసుకోలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు, అది పనిచేసే వాళ్ళైనా డబ్బున్న వాళ్ళైనా డబ్బు లేని వాళ్ళైనా ఎవరైనా,
అంతా బాగుపడాలి, మేము చదువుకోవాలి.
చదువు అనేది ఒక ప్రామాణికం, చదువుకోవటం అవసరం. చదువుతో పాటు కొన్ని కొన్ని విషయాల మీద తల్లిదండ్రుల అవగాహన కల్పించాలి.
నాగమల్లేశ్వరరావు గారు నమస్కారం.
నమస్తే అండి.
లవ్ జిహాద్ అనే మాట విన్నారా? ఇవన్నీ చూస్తూ ఉన్నారు కదా, లవ్ జిహాద్ అని చెప్పి హిందూ అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవడం అట్లా ఏమైనా జరుగుతుందా? లేదంటే బయట నుంచి ఏదో ఒక సంబంధించిన కల్చర్ నుంచి మాత్రం వస్తున్నాయా ఈ ఆరోపణలు?
అంటే జనరల్గా అండి మన ఏరియాలో చాలా తక్కువ అయ్యి, హైదరాబాద్ ఏరియాలో ఉన్నాయేమో కానీ మన ఏరియాలో చాలా తక్కువ. కానీ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు అయితే జరుగుతున్నాయండి. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు జరుగుతున్నాయి. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు జరిగిన 3-4 ముచ్చటయి తెగిపోతున్నాయి. ఇక్కడ ఏంటంటే అండి ఒక పెద్ద ఇష్యూ ఒకటి ఉంది, మైనరు మేజరు. ఈ మేజరు అనే పేరుతోటి పోలీసు వ్యవస్థ సంకనాకిస్తుంది జనాన్ని. వాడు మేజరు, ఇద్దరు మేజర్లు అయితే ఇద్దరు మేజర్లు అనుకోండి, ఇంక మేమేం చేయలేము, గవర్నమెంట్ ప్రాసెస్ లేదు, హక్కులు ఇచ్చేశారు కాబట్టి మేమేం చేయలేము.
పోలీసు వాళ్ళు హక్కులు ఇచ్చారు కాబట్టి రాజ్యాంగం.
కానీ నిజంగా కూడా మేజర్ అయినంత మాత్రాన మెచ్యూరిటీ లెవెల్స్ ఉండాలిగా ఆడపిల్లకి. కొద్ది రోజులు పోయి ఆ అమ్మాయి ఏదో ఎస్కేప్ అయిందనో చచ్చిపోయిందనో లేకపోతే ఏ ఫారెన్కి అమ్మేశారన్నప్పుడు మళ్ళీ దాని మీద ఉమెన్ ట్రాఫికింగ్ ఇంకోటి ఇంకోటి. 18 సంవత్సరాల లోపు ఆడపిల్లలు అయితే మాత్రమే కొంచెం సీరియస్ యాక్షన్ ఉంది. గవర్నమెంట్ విధానం అలా ఉండకూడదండి. తల్లిదండ్రి 18 సంవత్సరాలు అయితేనే ఇలా ఉంటారు, 20 వచ్చిన తర్వాత వాళ్ళు మెచ్యూరిటీ అవుతారు, వాళ్ళ అవగాహన ఉండాలి కదా. వాళ్ళకి అంత నాలెడ్జ్ ఎక్కడుంది? పల్లెటూరులో ఆ నాలెడ్జ్ ఉండదు. సిటీల్లో ఏంటంటే అమ్మ తల్లిదండ్రి జాబుకు పోతారు, పిల్లలకు బాధ్యత పిల్లలది. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయండి, అవగాహన లేని పరిస్థితులన్నీ.
అవగాహన అంటే కొంతవరకు ప్రభుత్వం ఈ విషయాల్లో చట్టంలో మార్పులు తీసుకురావాలి,
చట్టంలో మార్పులు తీసుకురావాలండి. ఇంకా పోలీసు వ్యవస్థను కూడా ఇంకా పెంచాలి, ఇంకా నెట్వర్కింగ్ చేయాలి. ముందు సోషల్ మీడియా మీద తయారు చేస్తే చాలా వరకు సిస్టమ్.
సిస్టమ్ని ప్రయోగిస్తే
ఈజీ మనీ కోసం ఎవడు కష్టపడిన డబ్బులైనా దొంగతనం చేయడానికి, తినేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా అంతా. ఈ మధ్య వెబ్ సిరీస్లు కూడా వచ్చినాయి, ఎక్కడి నుంచో సిమ్ కార్డుల ద్వారా నానా రకాలుగా మాట్లాడే ఓటీపీల ద్వారా. అంటే ప్రభుత్వం సంబంధించి మీరు ఇందాక సిస్టమ్ని జనరేట్ చేయాలి, దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా సోషల్ మీడియాని బ్యాన్ చేయాలంటారు.
కొన్ని విషయాలు లాభాలు ఉన్నాయి కానీ 80% నష్టాలే ఉన్నాయి.
80% నష్టం.
ఇప్పుడు ఎక్కడికి పోయింది సార్, మీరు మీ ఫ్యామిలీ తోటి హైదరాబాద్ నుంచి గుంటూరు వస్తున్నారు అనుకోండి, మీకు ఇద్దరు పిల్లలు, మీరుంటారు, మీ మిస్సెస్ ఉంటుంది. ఏం చేస్తారు వాళ్ళు? మీ ఆవిడకు ఫోన్ చూస్తుంది, మీ ఫోన్ తీసుకొని మీ పిల్లలు చూస్తారు. సరే మీరు కారు తోలుతా మీరు ఊరుకుంటారా? మీరు కూడా ఫోనే చూస్తారు, చచ్చిపోతామని తెలిసిన.
అట్లా అయిపోయింది.
ఒకప్పుడు ఎలా ఉంది, ఫోన్ వస్తే పక్కకి తీసుకుని
అవును, మాట్లాడేవారు.
మాట్లాడే పరిస్థితి. ఇవాళ పక్కకి తీయటం లేదు, ఎదురు తీయటం, వాడు వీడియో కూడా చూస్తున్నాడు కారు తోలుతా, ఒరే చచ్చిపోతావు అన్నా కానీ అసలు ఆ మాట వాడి చెవిలోకి ఎక్కదు.
అంటే అన్నింటికీ ఫోనే కారణం, మంచికి ఇటు పక్క ఎక్కువ చెడుకి.
ఫోనే కారణం. అవును, ఫోన్ రేట్ అన్న మీద పెంచాలి, లేకపోతే సోషల్ మీడియా మీద కంట్రోలింగ్ అన్న ఉండాలి.
సోషల్ మీడియా మీద ఈజీ.
అసలు పూర్తిగా బ్యాన్ చేయడం కరెక్ట్ కాదు, కానీ చాలామంది రకరకాల వ్యక్తుల గొప్పతనం విషయాలు అవి కూడా బయటకు వచ్చిన ఉదంతాలు ఉన్నాయి సోషల్ మీడియా ద్వారా.
అవును,
కానీ వరస్ట్ ఏంటంటే మరీ వాడు చెంబు తీసుకుని వెళ్తా కూడా వీడియో తీసి సోషల్ మీడియా పరిస్థితి అయిపోయింది ఇప్పుడు.
అబ్బా అవి కూడా వచ్చేసినాయి.
అవి కూడా వచ్చేసింది చాలా దారుణంగా.
వీటితో పాటు మీరు ఇందాక అన్నారు కొన్ని ట్రేడింగ్లు, బెట్టింగ్ యాప్లు వీటికి సంబంధించి మొత్తం జరుగుతుందని. అంటే అలాగే ఇందాక యువతకు సంబంధించి డ్రగ్స్ విషయంలో కూడా చెప్పారు. ఈ రెండు అంశాల మీద మీరు ఏం చెప్పాలనుకున్నారు? మీ విశ్లేషణ ఏంటి? ఎట్లాంటి చర్యలు తీసుకోవాలంటారు? యువత ఏమో డ్రగ్స్కి బానిస అవ్వకూడదు, ఈ సోషల్ మీడియాలో వచ్చే అంశాలు, బెట్టింగ్ యాప్లు వీటన్నిటి మీద ఎట్లాంటి వాటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ యూత్ దగ్గర ఉండాలంటారు?
నేను 16-17 సంవత్సరాల్లోకి ఉద్యోగంలో చేరా ఒక డైరీలో. నేను ఉద్యోగం చేసేవాడిని, అక్కడ వాళ్ళు రూమ్ ఇచ్చారు, అక్కడే తినేవాడిని, అక్కడే ఉండేవాడిని. కానీ మా అమ్మ మా నాన్న 15 రోజులకు ఒకసారో వారానికి ఒకసారో వచ్చి చూసేవాళ్ళు. చూసి ఈ పక్కన ఎవరైతే ఉంటారో వాళ్ళని వాకప్ చేసేవాళ్ళు. ఏం చేస్తున్నాడు మా వాడు, బాగా పని చేస్తున్నాడా చేయట్లేదా, ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని. కాలేజీలో చదువుకునే పిల్లలు కూడా అలాగే, కాలేజీలో ఏదైనా స్కూల్లోనో కాలేజీలో చేరితే వీక్లీ వన్స్ వెళ్ళి వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో అబ్జర్వేషన్ చేసే పరిస్థితి. ఇవాళ నెలలు నెలలు కూడా వెళ్ళని పరిస్థితి అండి. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, ఏమి పని దగ్గరికి వెళ్ళరు, చదివే దగ్గరికి వెళ్ళట్లేదు. ఇంకా వాళ్ళ రొటీన్, వాళ్ళ విధానం ఏంటంటే వీడిని కొన్నాం, ఈయన ఒక గొప్ప అని చేయాలి, వీడి మీద మళ్ళీ ఎంతో కొంత ఎక్స్పెక్టేషను, లేదు వీడి కోసం మనం ఈ 10 కోట్లు సంపాదించాలి, అంతా మనీయే
మొత్తం మనీని
మనీ. ఈ జరిగే ఈ కోణంలో డ్రగ్స్ ఉంది, మందు ఉంది, రకరకాల వ్యసనాలు ఉన్నాయి. ఇవన్నీ ఈ చట్రంలో అంటే ఈ అక్కడి నుంచి స్టార్ట్ అయింది అది.
ఈ చట్రంలో దశలు,
ఆ పిల్లాన్ని మనం నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే క్రమంలో
వాడికి ఇచ్చే ఫ్రీనెస్ కావచ్చు, హాస్టల్స్లో కావచ్చు, హాస్టల్ నుంచి బయటకు వచ్చేది.
ఫ్రీడము ఏదైతే ఉందో ఇది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే క్రమంలో తల్లిదండ్రుల పాత్ర అనేది చాలా తగ్గిపోయింది.
ఆ పాత్రని పెంచుకోవటం ద్వారా
దీన్ని అరికట్టవచ్చు కొంతవరకు. మాసెస్ పరిస్థితి అంటే, మాసెస్ అంటారు కదా, కొంచెం దిగువ తరగతి సంబంధించిన తల్లిదండ్రులు, వాళ్ళకి విజ్ఞానం ఉండదు, చదువు ఉండదు, ఎలా పర్యవేక్షించాలనేది, వాళ్ళు వెళ్ళి పూట గడిస్తేనే పని చేస్తేనే పరిస్థితి వస్తూ ఉంటుంది. మరి వాళ్ళ సిచ్యువేషన్స్ ఏంటి?
అంటే మాస్ అయినా క్లాస్ అయినా వీడేం చేస్తున్నాడు అనేది అర్థమైంది కదండి. ఫస్ట్ పిల్లాడు ఏం చేస్తున్నాడు అనేది అర్థమైంది కదా. పిల్లాడు ఏం చేస్తున్నాడో తెలుసుకోలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు, అది పనిచేసే వాళ్ళైనా, డబ్బున్న వాళ్ళైనా, డబ్బు లేని వాళ్ళైనా, ఎవరైనా ముందు పిల్లల దీని మీద మనం ఆలనా పాలనా మీద దృష్టి పెట్టలేకపోతే కష్టం కదా.
ఆలనా పాలన.
ఎంత బిజీ అయినా అవ్వచ్చు మనం, కనీసం వాడి విధానం ఎలా ఉంది అనేది మనం అబ్జర్వేషన్ లేకపోతే ఇబ్బంది. ఇప్పుడు మనం కూడా పెరిగాం కదండి, చాలా కింద చిన్నప్పటి నుంచి వచ్చాం.
అబ్జర్వేషన్ ఉండాలి.
మన తల్లిదండ్రులు ఎలా మనని అబ్జర్వేషన్ చేశారు, ఎలా మన వెంటాడారు, ఎలా అన్ని విషయాల మీద పూర్తి అవగాహన చేసుకున్నారు, ఎలా పెంచారు అనేది ప్రతి ఒక్కరికి ఇవాళ 40 years వచ్చిన ప్రతి వాడికి తెలుసు, అందరికీ తెలుసు కదండి.
ఈ జనరేషన్ అందరికీ తెలుసు.
ఇంక దానికి ఏమన్నా మనం ఏమన్నా పైనుంచి ఆకాశం నుంచి ఏమన్నా విభూతి తీసే పని లేదు
అవును. <laughs>
అద్భుతాలు చేయడానికి. వాళ్ళు మినిమం మనం ఇలా ఉన్నాం, మనం ఇలా ఎదిగాం, మన పిల్లల్ని అలా పెంచట్లేదు అనే ఇంగిత జ్ఞానం ఉంటే అన్నీ సెట్ అయిపోతాయి.
అంతా బాగుపడాలి, నేను చదువుకోవాలి, ఒక ఉన్నత స్థానంలో ఎదగాలి అనే ఒక క్యాడర్ ఉంటారు కదా యూత్లో, వాళ్ళకి మీరు చెప్పాలనుకునేది?
చదువు అనేది ఒక ప్రామాణికం, చదువుకోవటం అవసరం. చదువుతో పాటు కొన్ని కొన్ని విషయాల మీద తల్లిదండ్రుల అవగాహన కల్పించాలి. ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఎలా అయితే ఇప్పుడు కాలేజీ చదివినాడు ప్రాక్టికల్స్ చేస్తున్నాడో అలాగా వాళ్ళతోటి కొన్ని వారాలు కొన్ని నెలలు కనీసం సంఘం మీద పని చేయించాలి.
సొసైటీలో.
సొసైటీలో రకరకాల విధానాలు పనిచేయించాలి. ఆ పని చేయించే క్రమంలో అది ముందుకు వెళ్తేనే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయిద్దండి. నేనైతే ఒకటే చెప్తా, మేం చేస్తామండి. నా వంతుగా అయితే డైరీ నడుపుతున్నాం. పల్లెటూరులో ఎవరైనా చదువుకుని పిల్లలు ఉన్నారు, నేను అడుగుతాను, అరే వస్తావా మా దగ్గర ఉంటావా అని అడుగుతాను. ఇలా ఒక 10-15 మందిని పిలుస్తామండి. పిలిచి ఒక రూమ్ ఉంటుంది, పైన రూమ్ ఉంది, ఒక వంట మనిషి ఉంది, వంట ఉండిద్ది. వాడికి నెలకు 6,000 ఇస్తాం. వాడేం పని చేసే పనిలా, తిని మా ప్రిన్సెస్లో ఉంటే చాలు. మా ప్రిన్సెస్లో
ముందు చెడిపోకుండా ఉంటాడు.
కాదండి, వాడు ఒక 10 మందితో కలిసి ఉన్నప్పుడు 10 రకాల విషయాలు వాడికి తెలుస్తూ ఉంటాయి.
ఓకే.
అక్కడ ఫోను ఇలాంటి కొంతసేపే ఉంటుందండి, కొంతసేపే ఉంటుంది.
కొంతసేపు తప్ప.
కొంతసేపు మేము వెళ్ళిన తర్వాత ఉదయం 9 నుంచి సాయంత్రం 5 వరకు వాడు మా కంట్రోల్లో ఉంటాడు. మా కంట్రోల్లో ఉండటం వల్ల ఏం జరిగిద్ది అంటే వాడు ఫోన్ తీసుకోవడానికి కుదరదు. ఈ 10 మందితోటి వాడు మాట్లాడుతూ ఉంటాడు. ఈ మాటలు నచ్చనోడేమో బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతాడు,
సొసైటీలో మింగిల్ అవ్వలేనాడు.
మింగిలేను అవ్వలేనాడు. అంటే వాడి యాటిట్యూడ్, వాడి ఆలోచనలన్నీ సపరేట్ ఉంటాయి, వాడు వెళ్ళిపోతాడు. ఈ కాన్సెప్ట్లన్నీ నచ్చినోడేమో నెలకెళ్తాడు, కొంత అర్థమైనవాడు ఒక నెలకెళ్తాడు. ఇక ఫిక్స్ అయిపోయినాడు మా దగ్గర పని చేస్తాడు.
ఒక 3-4 ఏళ్ళు పనిచేశాడు అంటే ఇంకా వాడి కెరియర్ వెనక్కి తిరిగి చూసుకునే పనిలా. మీరున్నారు, ఒక కుర్రాడున్నా అండి జాబ్లో పెట్టుకోవాలి అన్నారు అనుకోండి, జాబ్లో పెట్టుకోమంటే పెట్టుకోవడం అంతే. అసలు జాబ్ లేదు మేమేం చేసుకుంటాము, అసలు ఏం లేవు, మాటలే లేవు, మీరు పంపించండి అని చెబుతాను నేను.
మాట్లాడరు,
ఎంతమంది నుండి పంపించండి అంతే. ఏమైందండి, నెలకు 1 లక్ష అయిద్ది వాడు భోజనం తింటే. వాడు పని చేస్తాడు 6,000 రూపాయలకి ఏదో ఒక పని చేస్తాడు వాడు మినిమంగా.
అందరు.
పని చేయకుండా ఏమి ఉండడుగా, ఏదో పని చేస్తాడు. చేయనివాడు అనుకోండి, అసలు ఉన్ననాడైతే నెక్స్ట్ డేనే ఏకున్నాను బట్టలు సర్దుకుని వెళ్ళిపోతాడు, మనకు తెలియదు వెళ్ళిపోయిన సంగతి. ఇది ఒక ఛాన్స్ అండి. అంటే జనరల్గా పూర్వం రోజుల్లో కూడా మనం చూస్తాం, వైశాస్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒకడు చదువుకుంటాడు, ఒకరిని ఏదో ముద్దుగా వాళ్ళు పెంచుతారు. పెంచి ఒక స్టేజీకి వచ్చిన తర్వాత ఒక 15-14 ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత వీడికి దారి తప్పుతున్నాడు అనుకున్నప్పుడు తీసుకెళ్ళి వాడుండేది దానికి ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఇంకో కొట్లో పెడతాడు, ఇంకో శెట్టి గారి కొట్లో.
అవును,
ఇలా బామర్దో ఇలా చుట్టమో లేదా ఇంకొకళ్ళు ఉంటారండి. వాడు ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు ట్రైనింగ్ తీసుకుంటాడు అక్కడ, తీసుకొని వచ్చి మళ్ళీ ఇంకో చోట అది వృత్తి అండి.
లీడ్ చేస్తారు.
అంటే వృత్తి నైపుణ్యం ఎక్కడ వచ్చిందండి, వృత్తి నైపుణ్యం అదే.
అవును.
రెండోది ఏంటంటే భారతదేశంలో మనాలు చేసే ఇదేంటంటే అండి, వృత్తి నైపుణ్యం అనేది ఎలా గుర్తిస్తాం? చేపలు పట్టే వాళ్ళు ఉంటారు, వాడికి ఈత ట్రైనింగ్ ఇవ్వాలి. వాడు సముద్రంలో ఈతాడు, వాడు ఎక్కడైనా ఈతాడు, వాడిని పంపించాలి మనం ఒలింపిక్స్కి, వాడిని పంపించం. హైదరాబాద్లో స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టేవాడికి పంపిస్తాం. ట్రైనింగ్ అంటే గవర్నమెంట్ తీసుకోవాల్సింది ఫస్ట్ అక్కడి నుంచి,
మూలాల దగ్గర నుంచి.
మూలాల దగ్గర నుంచి. అసలు మూలాల దగ్గర నుంచి కాకుండా మా అంతట మనం ప్రూవ్ చేసుకొని ఎక్కడో చోట ప్రూవ్ చేసుకొని మేము వెళ్తే అది ఈత అంటారు దాన్ని, దాన్ని వాడు పంపిస్తున్నాడు. అట్లా కాకుండా మొదల నుంచే ఏ కులానికి ఆ కులం, కుల వృత్తులు ఉన్నాయి కదా, కుల వృత్తులు కనుమరుగైపోతున్నాయి.
ఫిల్టరింగ్ అనేది ఉండాలి.
కుల వృత్తులను ప్రోత్సహించారనుకోండి, దాని మీద ఒక సమగ్రమైన విధానం పెట్టుకొని చేస్తే అయిద్ది. గవర్నమెంట్ చేస్తే అయిద్దండి, మనిషి చేస్తే కాదు.
మనిషి చేస్తే కాదు.
మనిషి చేస్తే ఎక్కడ ఇద్ది అవ్వదు.
కుల వృత్తులతో లీడ్ చేయగలుగుతారా?
గవర్నమెంట్ చేస్తారండి. సరే, మా ఇంటి బయట ఒక కుర్చీ ఉంది చూడండి, మా ఊర్లోనే చేస్తారు. దాదాపు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అన్ని చోట్లకి ఆయన పంపిస్తాడు. బిళ్ళలు బిళ్ళలు కట్ చేస్తాడు. మా ఊర్లోనే మిషను, బిళ్ళలు బిళ్ళలు కట్ చేసి, అంటే మామూలుగా మన పడక కుర్చీ అనమాట, చెక్క కుర్చీ, అంత ఫేమ్గా తయారు చేసే వృత్తి నైపుణ్యం వాళ్ళు ఉన్నారు. మీరు తర్వాత అయిపోయిన తర్వాత చూడండి బయట, చాలా బాగుంటుంది. 10,000 మామూలుగా దాన్ని షోరూంలో పెడితే 30-40 వేలు అమ్ముతారు.
అంటే ఆ మార్కెటింగ్ చేసుకునే విధానం కూడా
వాళ్ళకి తెలియదు పాపం. నా బోటాలు ఎవరన్నా తెలిసి నా బోటానాలు ఎవరన్నా చెప్తే పలానా చోట మా ఊర్లో అమ్ముతున్నారంటే నేను ఒక 10 కుర్చీలు పంపించుంటానండి ఎవరికైనా కానీ. కానీ అది దానికి రావాల్సిన రేటు అది కాదు, ఆ కుర్చీకి రావాల్సిన రేటు అది వేరే.
అంటే చేతివృత్తులకు సంబంధించింది అయితే బయట డిమాండ్ ఉంది, కానీ
మంచి కళాకారులు ఉన్నారు, మంచి కళ తెలిసిన వాళ్ళు ఉన్నారు, పని తెలిసిన వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ జనరేషన్కి దాన్ని అందించలేకపోవడం అనేది బాధాకరం. నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా గాలి తిరుగుతుంది తప్ప ఏ కులం వల్ల ఆ కుల వృత్తుల మీద దృష్టి పెట్టట్లేదు.
దృష్టి పెట్టట్లేదు.
చాలా చాలా నీట్గా ఇప్పుడు బొమ్మలు తయారు చేసే వాళ్ళు ఉన్నారండి.
అవును.
ఇప్పుడు ఇలాంటి బొమ్మల్ని మా ఊరు వచ్చి మా మందులు ఈ సత్తు బాటిల్స్ వచ్చాయి అంతకుముందు, అల్యూమినియం బాటిల్స్. ఆ బొమ్మలు తయారు చేయడానికి వెళ్తే సెంటర్లో కూర్చొని ఆయన ఎర్రమట్టి తీసుకొస్తారు వాళ్ళు. కరగబెట్టడానికి ఒక కొలిం పెట్టుకుంటాడు. పెట్టుకొని నీట్గా ఆ సత్తు బాటిల్స్, మందు బాటిల్స్ అని తీసుకొస్తే అన్నీ కట్ చేసేసి ముక్కలు చేసి కరగబెట్టి ఆ ఫ్రేమ్ తోటి పోసిస్తాడు. మాకు అల్యూమినియం బొమ్మలు ఉంటాయి మా ఇంట్లో ఇళ్ళల్లో, మా ఊర్లో వచ్చి చేస్తారు. అది చేసినందుకు 50 రూపాయలు 60 రూపాయలు అటు తీసుకుంటారు. ఇవాళ అట్లాంటివి లేవండి. ఏదున్నా కానీ మనం వెళ్ళి షోరూంలో కొనుక్కోవడం తప్ప. ఇప్పుడు ఎక్కడికి పోయింది సార్, మనం పల్లెటూర్లు ఉన్నాయి, ఇంటి ముందు చాలా మెల్లాలు ఉంటాయి. ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు, కమ్మగా కూరగాయ విత్తనాలు పెట్టుకొని నాటేవాళ్ళు. వాడేముందండి, అన్నం తిని ఎంగిల్ చేయగలిగితే
దాంతోనే చెట్టుకి నీళ్ళు, అవును
చెట్టుకు నీళ్లు, చీమలు బతుకుతాయి. చీమలు అక్కడ భూమిలో పుట్టలు చేస్తాయి. పుట్టలు చేయడం వల్ల భూమి అంతా సెట్ అవుతుంది.
అవును.
వీడు రోజు నీళ్లు పోస్తాడు, కాయలు కాస్తాయి, కోసుకొని తినేవాళ్ళు. ఇవాళ ఈ నంది పాడేసుకొని బండి వేసుకుని నంది పాడాలి, మా పక్కన సిటీకి వెళ్తాడు.
అదే దగ్గర.
సిటీకి వెళ్తా టీ తాగి 150 రూపాయలు కూరగాయలు తెస్తాడు. అంతేగాని సస్తే కూరగాయ విత్తనాలు తాడు.
కూరగాయ విత్తనాలు కానీ అదంతా లేదు పెరట్లాగా.
ఇంకా ఆరోగ్యం ఎక్కడ వచ్చిందండి? ఆరోగ్యం వాడు మోసం చేసాడు, ఈడు మోసం చేసాడు, కల్తీ అయిందంటారు. ఒరే నీ దగ్గరలో ఉంది, నువ్వు చేయగలిగింది నువ్వు చేయట్లేదు. ఏమి నువ్వు చేస్తే నీ చుట్టాలకు పంపించచ్చు, నీ స్నేహితులకు పంపించచ్చు కదా.
అవును అవును
ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నారండి ఎవరు, మా ఊరు నుంచి నలుగురు పిల్లలు వెళ్తున్నారు. నలుగురు పిల్లలు కూరగాయలు ఎత్తు వాడు కారులో వేసుకెళ్తాడుగా, నలుగురికి కూరగాయలు ఎత్తాడు, కనీసం ఒక వారం అన్నా తింటారు.
అవును.
అలాంటి పరిస్థితి పోయిందండి. పల్లెటూరు కూడా నాశనం అయిపోయింది. నేను వరుసగా ఒక 2-3 ఏళ్ళ నుంచి కూరగాయ విత్తనాలు కొని ఇస్తున్నా ఇళ్ళమ్మట.
ఇస్తున్నారా?
కానీ అవి నాటేవాళ్ళు కూడా లేరు, అది కూడా మేమే నాటాల్సిన పరిస్థితి.
అది కూడా నాటుకుని.
సర్పంచి కాకముందు నుంచి కూడా ప్రతి సంవత్సరం ఒక 10,000 రూపాయలు విత్తనాలు కొని కూరగాయ విత్తనాలు నాకు తెలిసిన వాళ్ళకి మా ఊర్లో ఇళ్ళమ్మట ఇచ్చి నాటండి, విత్తనాలు నాటండి, విత్తనాలు నాటండి.